My name is Rishita, sir.
దగ్గర పెట్టుకోమా, దగ్గర.
My name is Rishita. I'm studying degree first year BSc Computer Science from Sri Sadhana Degree College. విద్యార్థుల తరపు నుంచి ఓ చిన్న రిక్వెస్ట్ సార్, మన మార్కాపురంలో పీజీ సెంటర్స్ ను స్థాపించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఆడపిల్లలు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏ పెద్ద చదువులు చదువుకోవాలంటే వేరే ప్రాంతాలకు దూరంగా వెళ్ళి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. తల్లిదండ్రులకు కూడా భయం లేకుండా ఉంటుంది మన మార్కాపురంలో కానీ స్థాపించినట్లయితే.
మీకు డిగ్రీ లేదమ్మా ఇక్కడ?
ఉంది సార్, పీజీ సెంటర్స్ సార్.
అదే పీజీ సెంటర్ లేదా అంటున్నా ఇక్కడ?
లేదు సార్.
ఓకే, తప్పకుండా పెడతాం.
మళ్ళీ ఇంకో రిక్వెస్ట్ సార్, మార్కాపురంను జిల్లాగా చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన మార్కాపురం
నీకు ఇంత తెలివి ఎట్లా వచ్చిందమ్మా నీకు? ఎవరికి రాని ఆలోచన నీకెందుకు వచ్చింది?
మనం మార్కాపురాన్ని జిల్లా చేసినట్లయితే 150-200 గ్రామాలకు పునాదిగా మార్కాపురమే ఉంది సార్. ఎందుకంటే ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మార్కాపురం పట్టణానికే వచ్చి అవసరాలు తీర్చుకోగలుగుతున్నాము.
మొన్న ఓటు ఎవరికి వేసావమ్మా?
మీ
నీకు ఓటు ఉందా లేదా? పోనీ ఓటు ఉందమ్మా?
నీకు ఓటు హక్కు ఉందా?
లేదు సార్.
లేదు. ఓటు అడగలే లేదు, కానీ ఓటు వేయకుండా నువ్వు వచ్చి డిమాండ్ చేసావు. శభాష్. ఓకే అమ్మా, గుడ్. ఆ పాప చెప్పిన దానిపైన నేను ఎన్నికల్లో కూడా చెప్పాను, మార్కాపూర్ని జిల్లా చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చాను. తప్పకుండా మార్కాపూర్ని జిల్లా కేంద్రంగా తయారు చేస్తాం. దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. అప్పుడు పీజీ సెంటర్ ఇవ్వడం కానీ అవన్నీ వస్తాయి. ఆటోమేటిక్గా ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది. ఏంటమ్మా మీ పరిస్థితి చూస్తే నేను రాత్రికి కూడా ఇక్కడి నుంచి పోయే పరిస్థితి లేదు, ఇంకా చాలా పనులున్నాయి.
చాలా రిక్వెస్ట్ సార్, ఫెలిసిటేషన్కి వెళ్ళిపోదాం.
ఓన్లీ ఆవిడకి ఇవ్వండి, ఆవిడకి ఒక్కసారి మైక్ ఇవ్వండి, ఆడబిడ్డకి మైక్,
మైక్ ఇక్కడ ఇవ్వండి.
ఆవిడికి మైక్. మైక్ ఎక్కడుంది? మైక్ ఎక్కడుంది?
ఎక్కడ్రా ఎక్కడ్రా? 4 మైక్ ఆన్ చేయి. 4 4.
ఏ మైక్ అక్కడ పంపించండి. చేయి పైకెత్తమ్మా నువ్వు. ఆవిడికి ఇవ్వాల. ఇంత టైం ఏంటి మైక్ పంపడానికి? ఏంటయ్యా నువ్వు కష్టపడిన భలే గట్టిగా తయారయ్యాను. మొనోపలీ చేశావు.
మన ముఖ్యమంత్రి chandrababu సార్ గారికి నమస్కారం సార్.
ఆవిడకమ్మ నేను ఆవిడకి ఇస్తాను.
అయ్యో, నేను ఇద్దరం ఒకటే సార్.
పర్లేదు, మావిడే చెప్పాలి.
సార్ నమస్తే సార్. నా పేరు, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శైలజ.
ఎందుకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు దేనికోసం?
మహిళలం కాబట్టి మన అభివృద్ధి మనమే చేసుకుంటా నిలబడుతున్నాం కాబట్టి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంది, మగవారితో సమానంగా పైకి రావాలి. మగవారితో సమానంగా పైకి రావాలంటే మనం పోరాటం చేసి పైకి రావాలి, కష్టపడి పైకి రావాలి. అందుకే శుభాకాంక్షలు, ఒక మెసేజ్ కూడా.
Okay sir, thank you sir.
Thank you తల్లి. చెప్పండి.
Okay, thank you very much sir.
Sir చిన్న request sir. Sir మేము మెప్మాలో ఆర్పీగా పనిచేస్తున్నాం సార్. మేము విఏఓలుగా ఈ వెలుగులో వాళ్ళు విఏఓలుగా చేస్తున్నారు, మెప్మాలో మేము ఆర్పీలుగా చేస్తున్నాము. మాకు 8,000 జీతం వస్తుంది సార్. 25 గ్రూపులకు మేము ప్రతినిధులుగా పనిచేస్తున్నాము. అలాగే మీరు పెట్టే ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చేరడానికి, వాళ్ళ దగ్గర డేటా అంతా సేకరించడానికి అన్నీ మేమే గ్రౌండ్ లెవెల్లో ఉండి వర్క్ చేస్తున్నాము. కానీ మాకు 25 గ్రూపులు ఆన్లైన్ చేస్తేనే 8,000 జీతం పడుతుంది సార్. అలాగే మాకు కొంచెం ఉద్యోగ భద్రత, అలాగే కొంచెం జీతం పెంచి మార్కాపురం పశ్చిమ ప్రకాశానికి వెలుగొండ ఎలా మీరు వాళ్ళకి వరంగా ఇచ్చారో, మా మహిళా దినోత్సవం సందర్భంగా మాకు కూడా జీతాలు పెంచి మా అభివృద్ధికి తోడ్పడతారని చిన్న కోరిక మిమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతున్నాం సార్. మా అందరి తరపున, మా అందరు ఆర్పీల తరపున.
అదేమ్మా ఇని తల్లి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పచెప్పిపోయారు. 10 లక్షల కోట్లు అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి, మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మీ జీతాలు పెంచాలి. అన్నీ కూడా కొంచెం సమయం పడతాయి. నేను అన్ని వర్కౌట్ చేస్తున్నాను. ఎక్కడ న్యాయంగా ఉంటే అవన్నీ వర్కౌట్ చేసి ఏ సమస్య వచ్చినా సామరస్యంగా ఎట్లా పరిష్కారం చేయాలో ఆలోచిద్దాం. కానీ మీరు కూడా నేను మిమ్మల్ని కోరేది, ఆల్ ఆఫ్ ఏ సడన్ కోరికలు పెంచేయద్దండి. పెంచేస్తే నాకు డబ్బులు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇవ్వడానికి నేను ముందుంటాను. కానీ ఈరోజు ఉండే పరిస్థితి మనం మినిమం సపోర్ట్, నేను చెప్పిన హామీలు కూడా నెరవేర్చాలంటే చాలా కష్టపడుతున్నా. తల్లికి వందనం ఇప్పుడు చెప్పాను, తల్లికి వందనం ఇవ్వడానికి ఎట్లా అప్పు చేయాలనో ఆలోచిస్తున్నాను. ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అది కూడా నేను మీరు చెప్పిన మనోభావాలు గుర్తుపెట్టుకుంటాను, ఏం చేయాలో చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, నేను చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ ఒకటొకటి చేసుకుంటా వద్దాం. Thank you అమ్మా.
Thank you sir, thank you very much.
okay, అందరికీ నమస్కారాలమ్మా. Thank you, thank you.
మరోసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
వీళ్ళకి ఒక్కసారి మైక్ ఇవ్వండి. ఈ 10 మంది, ఆ 10 మంది.
ఆ 10 మందికి ఒకసారి మైక్ ఇవ్వండి.
మెడికోస్కి మైక్ ఇవ్వండి, మాట్లాడండి అమ్మా.
ఆ గర్ల్స్ ఒకసారి ఒక్కరు మాట్లాడండి మీరు.
Good afternoon sir. మేమందరము నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా రిక్రూట్ అయిన mid level health provider sir. మీ గవర్నమెంట్లో ఈ ఆడబిడ్డలు ఎస్సీ, ఎస్టీ, బీసీ నుంచి రిక్రూట్ అయిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని సార్. మీ గవర్నమెంట్లో రిక్రూట్ తీసుకొని గత ప్రభుత్వంలో మాకు జరిగిన అన్యాయాలు, మాకు చాలీ చాలని జీతాలు వేశారు సార్. మీ ప్రభుత్వంలో మాకు ఫుల్ శాలరీ వస్తుందని ఆశిస్తున్నాము. 2022లో జరిగిన ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ అందరికీ 23% హైక్ ఇచ్చారు. మాకెందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం సార్. అది దేని వలన ఇవ్వలేదు మాకు? మేము కూడా నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా నుంచి రిక్రూట్ అయిన ఆడబిడ్డలమే సార్. ఈ జాబ్లో ఉన్న 86% గర్ల్సే ఉన్నారు సార్.
ఓకే అమ్మా తల్లి,
పిఎఫ్ అమౌంట్ కూడా మాకు ఆపేశారు సార్. అది ఎందుకు ఆపేశారు? పిఎఫ్ ఫండ్ మరలా ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఓకే అమ్మా.
అలాగే బిల్డింగ్స్ కూడా సగం సగము కంప్లీట్ అవ్వలేదు సార్. ఈ ఆడబిడ్డలు రెంట్ కట్టలేకపోతున్నాం సార్. ఆ జీతాలు చాలటం లేదు. 23,000 పల్లెటూర్లలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో 9 to 4, 8 PM వరకు సర్వేలు చేస్తూ కష్టపడుతూ ఉన్న జీతాలు చాలని ఆడబిడ్డలు ఉన్నాం సార్. శాలరీ పెంచాలని కోరుతున్నాం సార్. అలాగే 6 ఇయర్స్.
ఇనమ్మా తల్లి, ఇను. అందరూ కూడా డిమాండ్స్ ఉన్నాయి. మీరు ఏదైనా ఉంటే ఇవ్వండి. నేను కూడా అందరి సమస్యల పరిష్కారం చేయాలని ఆలోచిస్తున్నాను. కానీ అందరి సమస్యల పరిష్కారం చేసేటప్పుడు నేను ఎన్నికలప్పుడు చెప్పిన హామీలు ఉన్నాయి. అదే మరి మీకు చెప్పాల్సినటువంటి మీకు సమస్యలు వస్తూ ఉంటాయి.
సార్ కాదు, టూ మెనీ అక్కర్లేదు
వన్ బై వన్ పరిష్కారం చేసుకుంటా ముందుకు పోతాం.
అన్ని సార్ ఇచ్చినవే.
ఏదైనా ఇంత మునుపు కూడా మీరు యంగ్స్టర్స్ మీరు ఆలోచించుకోవాలి.
ప్రద్యుమ్న సార్ ఇచ్చాడా? ఇప్పుడు చదవాలి.
10 లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయి. వడ్డీ కట్టాలి, అప్పు తీర్చాలి, సంపద సంపాదించాలి, మళ్ళీ దీన్ని తిరిగి పే చేస్తానే ఉండాలి. నేనేదో రాజకీయ నాయకుడు మారిగా అవతల మారిగా బుకాయించడం లేదు. మీవి న్యాయమైన కోరికలన్నీ ఎగ్జామిన్ చేస్తా, న్యాయం చేస్తాను. ఓకే, thank you అమ్మా. అందరికీ నమస్కారం.
Thank you sir.